Pulivarthi Nani భద్రతపై ఏపీ హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్పై విచారణ ముగిసింది. తీర్పును రిజర్వ్లో పెట్టారు. ఇక రెండు పక్షాలు వాడివేడిగా వాదనలైతే వినిపించాయి. మరోవైపు సత్తెనపల్లిలో రీపోలింగ్ జరపాలని హైకోర్టును అంబటి రాంబాబు ఆశ్రయించారు. అంబటి పిటిషన్పై విచారణ అయితే జరుగుతోంది. అంబటి తరపు న్యాయవాది ఇప్పటికే వాదనలైతే వినిపించారు. ఈసీ తరపున వాదనలు ఎన్నికల కమిషన్ న్యాయవాది వినిపించారు. విచారణ అయితే పూర్తయింది. తీర్పునైతే రిజర్వ్ చేశారు. Pulivarthi Nani భద్రతపై ఏపీ హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్పై విచారణ అయితే ముగిసింది. తీర్పునైతే రిజర్వ్లో పెట్టింది. రెండు పక్షాలు వాడివేడిగా అయితే వాదనలైతే వినిపించడం జరిగింది. Pulivarthi Nani భద్రతపై ఏపీ హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్పై విచారణ అయితే ముగిసింది. తీర్పునైతే రిజర్వ్లో పెట్టింది. రెండు పక్షాలు వాడి వేడిగా అయితే వాదనలు వినిపించాయి. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని విజయవాడ నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, కోర్టులో ఎలాంటి వాదనలు జరిగాయి, అప్డేట్స్ ఏంటి?
ఏమని మొత్తం ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వద్ద మూడు ప్రధాన పిటిషన్లు ఆ అంశం అయితే తీర్పు పెండింగ్లో పెట్టడం జరిగింది. ఒకటి అంబటి రాంబాబు వేసినటువంటి పిటిషన్ ఏదైతే ఉందో ఈసీకి సంబంధించినటువంటి ఈసీని పిటిషన్లో చేరుస్తూ కూడా పిటిషనర్గా చేరుస్తూ చేసినటువంటి పిటిషన్ ఏదైతే ఉందో దాని మీద తీర్పు రిజర్వ్గా ఉంది. ఇప్పటివరకు కూడా జరిగినటువంటి రాష్ట్రంలో జరిగినటువంటి అల్లర్లకి సంబంధించిన అంశం కావచ్చు, ప్రధానంగా పిన్నెల్లి రామకృష్ణ వీడియో ఏదైతే ఉందో ఆ వీడియోకి సంబంధించిన అంశం కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో బయటికి రావడం గల కారణాలు ఏంటి, ఈసీ దీనికి జవాబు చెప్పాలంటూ కూడా ఈసీని అందులో పిటిషన్గా చేరుస్తూ కూడా ఒక పిటిషన్ వేయడం జరిగింది. అయితే ఈసీ దాని మీద సంబంధించి ఈసీ కూడా కొద్దిసేపటి కిందటే స్పందించడం కూడా జరిగింది. వీడియో ఫుటేజ్కి వాళ్ళకి సంబంధం లేదని కూడా చెప్పడం జరిగింది. అయితే ఈసీ దీనికి సంబంధించి అంటే ఇటు అంబటి రాంబాబు వేసిన పిటిషన్ ఏదైతే ఉందో పిటిషన్ వాదనలు పూర్తయిన నేపథ్యంలో అంటే అంబటి రాంబాబు తరపు నుంచి వాదనలు పూర్త న్యాయవాది వినిపించినటువంటి వాదనలు పూర్తయిన తర్వాత తీర్పు హైకోర్టు రిజర్వ్ చేసినట్టు రిజర్వ్ చేసింది. అంతేకాకుండా ఆ పులవర్తి టీడీపీ నేత పులివర్తి నాని మీద జరిగినటువంటి గతంలో జరిగినటువంటి దాడి ఘటన కావచ్చు, ఆ తర్వాత ప్రస్తుత పరిణామాలు కావచ్చు, అటు చిలకలూరుపేటలో జరుగుతున్నటువంటి ప్రస్తుత పరిణామాలు ఏవైతే ఉన్నాయో, ఇటు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆ ఈవీఎం ధ్వంసం చేసిన తర్వాత జరిగిన మారినటువంటి పరిణామాలు కావచ్చు, ఆ తర్వాత అక్కడ పా అక్కడ పార్టీలు పార్టీల పరంగా జరుగుతున్నటువంటి దాడులు కావచ్చు, ఇతర అంశాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిలో కూడా పులివర్తి నానిని టార్గెట్ చేశారు. తనకు ప్రాణహాని ఉంది, తన కుటుంబానికి కూడా ప్రాణహాని ఉండే అవకాశం ఉంది కాబట్టి తనకి త్రీ ప్లస్ త్రీ గన్ మ్యాన్లు ఇవ్వాలంటూ కూడా ఆయన హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు నాని వాదనలు విన్న తర్వాత, అంటే ప్రస్తుతం ఎన్నికల వేడి వాతావరణం ఉన్న నేపథ్యం మనం పక్క నుంచి చూస్తున్నాం. పోతే పులివర్తి నాని రాజకీయాల్లో ఉండడం అనేది ఒక అంశంగా అంశానిగా హైకోర్టు దీన్ని కూడా హైకోర్టు దీన్ని పరిశీలిస్తామని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ప్రధానంగా పిన్నెల్లి రామకృష్ణ సంబంధించి వర్గీయులకి మధ్య, అదేవిధంగా టీడీపీ వర్గీయుల మధ్య జరుగుతున్నటువంటి ఏదైతే ఈ హింసాత్మక ఘటనలు ఏవైతే ఉన్నాయో, లేదంటే దాడులు చేసుకోవడం, ఈవీఎం బద్దలు కొట్టాలు, పరస్పర దాడులు, ఈవీఎం బద్దలు కొట్టాలు, ఇలాంటి అంశాలన్నింటినీ కూడా హైకోర్టు తాను పరిశీలిస్తామని చెప్పడం జరిగింది. అయితే పులివర్తి నానికి గన్మ్యాన్ ఇచ్చేటువంటి, అంటే భద్రతని పెంచేటువంటి అంశం ఏదైతే ఉందో దాన్ని పరిశీలిస్తామని చెప్తున్న పరిశీలించే విధంగానే తీర్పు రిజర్వ్ కూడా చేయడం జరిగింది. మరో పక్క నుంచి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తనకు లంచ్ మోషన్లో పిటిషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. దానికి ముందస్తు బెయిల్ని ఇవ్వాలంటూ కూడా లంచ్ మోషన్లో పిటిషన్ దాఖలు చేశారు. దాన్ని వాదనలు మరికొద్దిసేపట్లో వినేటువంటి పరిస్థితి ఉంది. విన్న తర్వాత దాని మీద హైకోర్టు ఏం చెప్తుంది అనేది ఒక కొంత ఉత్కంఠతగా కనిపిస్తుంది. ఇప్పటికే పిన్నెల్లి రామకృష్ణ గత కొద్ది రోజులుగా, అంటే ఎన్నికల తర్వాత పోలింగ్ తర్వాత జరిగినటువంటి హింసాత్మక ఘటనల తర్వాత కొద్ది రోజుల కింద వచ్చినటువంటి వీడియో ఏదైతే ఉందో ఇవన్నింటి కూడా ఆయన మీద అనేక పలు సెక్షన్ల కింద ఈసీ ఇప్పటికే కేసులు నమోదు చేయడం జరిగింది. ఆయన పరారీలో ఉన్నాడనే అంశం కూడా ప్రస్తుతం నడుస్తున్నటువంటి చర్చ. అయితే పరారీలో ఉన్నటువంటి ఆయన కోసం ఇప్పటికే ఎనిమిది మంది డిఎస్పీలతో పాటు ఒక టీములు ఎనిమిది మంది టీములు ఇప్పుడు ఆయన కోసం గాలిస్తున్నామని చెప్పని ఈసీ కూడా చెప్పినటువంటి నేపథ్యంలో ఆయన హైకోర్టుని ఆశ్రయించడం, హైకోర్టులో ఆయనకు ముందస్తు బెయిల్ని ఇవ్వాలంటూ కూడా పిటిషన్ వేశారు. ఈ లంచ్ మోషన్ పిటిషన్ తర్వాత అంటే హైకోర్టు విచారిస్తుంది. విచారించిన తర్వాత ఆయనకి బెయిల్ ఇస్తుందా లేదా అనే అంశాన్ని కూడా హైకోర్టు తేల్చాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Srinivas. మొత్తంగా అయితే పులివర్తి నాని భద్రతపై అయితే ఏపీ హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ పై అయితే విచారణ అయితే ముగిసింది. తీర్పునైతే రుజువులో పెట్టింది. రెండు పక్షాలు కూడా వాడివేడిగా అయితే వాదనలు వినిపించాయి. అదేవిధంగా మరోవైపు సత్తెన్నపల్లిలో కూడా రీపోలింగ్ జరపాలంటూ కూడా హైకోర్టును అంబటి రాంబాబు అయితే ఆశ్రయించారు. అంబటి పిటిషన్ పై కూడా విచారణ అయితే జరుగుతుంది. అంబటి తరపు న్యాయవాది కూడా ఇప్పటికే వాదనలు అయితే వినిపించారు. ఈసీ తరపున కూడా వాదనలు ఎన్నికల కమిషన్ అయితే న్యాయవాది వినిపించారు. విచారణ అయితే పూర్తయింది. ఆ తీర్పును కూడా రిజర్వ్ చేయడం జరిగింది. ఈ రెండు కేసులకు సంబంధించిన తీర్పు అయితే సాయంత్రంలోగా రిలీజ్ అయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది.